అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి హ్యాట్రిక్ విజయాన్ని అందుకోవాలని భావించింది బీఆర్ఎస్. కానీ ఈ ఎన్నికల్లో ప్రతిపక్ష పాత్రకు పరిమితమైంది. 39 సీట్లతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అనుకున్న వ్యూహాలు బెడిసికొట్టడంతో ఫలితాలపై అంచనాలు పూర్తిగా తప్పాయి. ఫలితంగా KCR కు అతిపెద్ద షాక్ తగిలినట్లు అయింది. అయితే ప్రతిపక్షంలో ఉన్న ప్రజల తరపున కొట్లాడే పార్టీగా తాము ముందు వరుసలో ఉంటామని చెబుతుంది బీఆర్ఎస్. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుతుంది. ఇప్పటికే తెలంగాణ భవన్ వేదికగా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి సన్నాహక సమావేశాలను నిర్వహిస్తుంది బీఆర్ఎస్. ప్రతిరోజు ఒక పార్లమెంట్ స్థానానికి సంబంధించిన నేతలతో చర్చిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో పాటు రాబోయే రోజుల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై కసరత్తు చేస్తుంది. నేతలు, కేడర్ అంతా కలిసి పార్టీని కాపాడుకోవాలని పిలుపునిస్తుంది. అధికార కాంగ్రెస్ వైఫల్యాలపై పోరాడదామని చెబుతుంది. ఈ సమావేశాలను party working president KTR, Harish Rao సమన్వయం చేస్తున్నారు. ప్రస్తుతం సన్నాహక సమావేశాలతో నేతలను దిశానిర్దేశం చేస్తున్న బీఆర్ఎస్ త్వరలోనే క్షేత్రస్థాయిలో కూడా పలు కార్యక్రమాలను చేపట్టేందుకు సిద్ధమవుతుంది. ఇదిలా ఉంటే పార్టీ అధినేత KCR కూడా రంగంలోకి దిగేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తుంది. ఎర్రవెల్లిలోని తన ఫామ్ హౌస్ లో KCR గారు కాలు జారి పడటంతో ఆయన తీవ్రంగా గాయపడ్డారు. దీంతో KCR గారిని ఆయన కుటుంబ సభ్యులు సోమాజిగూడలోని యశోద హాస్పిటల్ కి తీసుకెళ్లారు. డాక్టర్స్ టెస్టులు చేసి ఆయనకు హిప్ రిప్లేస్మెంట్ సర్జరీ చేయాలని చెప్పారు. కుటుంబ సభ్యుల అనుమతితో సర్జరీ పూర్తి చేశారు. దాదాపు 8 వారాలు రెస్ట్ తీసుకోవాలని చెప్పారు డాక్టర్స్. శస్త్రచికిత్స తర్వాత విశ్రాంతి తీసుకుంటున్న KCR గారు వేగంగా కోలుకుంటున్నారని హరీష్ రావు గారు చెప్పారు. త్వరలోనే ప్రజల మధ్యకి వస్తారని, జిల్లాల పర్యటనలు ఉంటాయని కూడా చెప్పారు. హరీష్ ప్రకటనతో KCR మళ్లీ జనంలోకి రావటం ఖాయంగానే కనిపిస్తోంది. KCR జిల్లాల పర్యటనలు ఫిబ్రవరిలో ఉండొచ్చని బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నాయి. ఆలోపు పూర్తిగా కోలుకుంటారని, తిరిగి ప్రజాక్షేత్రంలోకి వస్తారని హింటిస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికలను బీఆర్ఎస్ సీరియస్ గా తీసుకుంటుంది. KCR రీ ఎంట్రీ పార్టీలో సరికొత్త జోష్ను నింపుతుందని భావిస్తున్నారు కార్యకర్తలు.